దట్టమైన అడవి. ఆ అడవి సమీపంలో గజిలి అనే గ్రామం. ఆ గ్రామంలో చెంగయ్య అనే ఒక వేటగాడు ఉండేవాడు. అరణ్యంలోని జంతువులను కనికరం లేకుండా వేటాడి జీవించేవాడు. అందుచేత ఆ చుట్టుపక్క గ్రామాల వాళ్ళ అందరూ వాడిని కసాయివాడు అని పిలిచేవారు. అంతేకాక అడవిలో ఉన్న పులులు, ఏనుగులు, ఇతర జంతువులు వాడి భయానికి పక్కనున్న దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయేటివి.
మీరందరూ ఇక్కడికి వచ్చిన దానికి నాకు చాలా సంతోషం. సంతోషం కన్నా బాధ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ అడవిలో మనకన్నా క్రూరమైన జంతువులు ఏవీ లేవు. ఇన్ని రోజులు మనం ఒకరిని ఒకరం చంపుకుంటూ బతుకుతున్నాము, స్వేచ్ఛగా ఉన్నాం. ఇప్పుడు మన ప్రాణాలకే పెద్ద అపాయం వచ్చింది. కొన్ని నెలల నుంచి ఈ అడవిలో చెంగయ్య అనే ఒక భయంకరమైన వేటగాడు మన మిత్రుల్ని మన శత్రువుల్ని వేటాడి చంపుతున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనమందరం కలిసిమెలిసి స్నేహంగా ఉండి మన ప్రాణాల్ని మనం కాపాడుకోవాలి. ఆ వేటగాడిని చంపే మార్గం ఆలోచించే వరకు మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. మీరు కాదు కుదరదు అంటే ఆ వేటగాడికి తప్పకుండా బలైపోతారు.
వేటగాడు అడవికి బయలుదేరి వెళ్తాడు. వాడు అడవి మొత్తం గాలించినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. ఇంకాస్త అడవి లోపలికి వెళ్ళాడు. ఒక పొద దగ్గర ఆగి అటు ఇటు చూస్తాడు. దూరంలో ఒక పొద లోపల జింక కనబడుతుంది. వెంటనే వాడు గురి చూసి బాణాన్ని వేస్తాడు. బాణం గుచ్చుకొని వెంటనే రక్తం కారిపోతుంది. జింక పిల్ల గిలగిలలాడుతూ అరుస్తూ కింద పడిపోతుంది. వేటగాడు వెంటనే జింక పిల్ల దగ్గరికి వెళ్ళి జింకను చూస్తూ ఇలా అంటాడు.
నారులేని జింక నీకు ఎంత పొగరు! ఈరోజు అంతా నన్ను అడవిలో తిప్పించావు. నువ్వు ఎక్కడ దాక్కున్నా నిన్ను నేను వదిలేవాణ్ణి కాదు. మూడు రోజుల నుంచి నా భార్య బిడ్డలు ఏమీ తినకుండా పస్తులు ఉంటున్నారు. ఈరోజు నిన్ను ఇంటికి తీసుకెళ్ళి చంపి నీ మాంసాన్ని రుచిగా వండుకొని తింటాము.
ఆ విధంగా చెప్పి వేటగాడు జింక పిల్లను భుజాన వేసుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో వాడికి ఒక ముని ఎదురయ్యాడు. వాడిని ఆపి వాడిని చూస్తూ ఇలా అంటాడు.
ఆ గాయాలతో బాధపడుతున్న లేడి పిల్లను నేల మీద పడుకోబెట్టు.
వేటగాడు వెంటనే లేడి పిల్లను నేల మీద పడుకోబెట్టగా ముని తన చేతితో లేడీ పిల్లను తాకాడు. వెంటనే లేడీ పిల్ల లేచి మానవ భాషలో ఇలా అంటుంది.
అయ్యా, దయచేసి నన్ను వదిలిపెట్టు. లేక లేక కలిగిన సంతానం నేను. నా తల్లిదండ్రులు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోతూ ఉంటారు. నీకు పుత్రవాత్సల్యం ఎలాంటిదో బాగా తెలుసు కదా. నీ బిడ్డలు కనిపించకపోతే నువ్వు నిద్రపోగలవా చెప్పు.
నువ్వు ఆ విధంగా చెప్తూ ఉంటే నిజంగా నాకు నా బిడ్డ గుర్తుకొచ్చాడు. ఈ జీవహింస చేస్తున్నది నా భార్య, నా కొడుకు కోసమే. నువ్వు నోరులేని జంతువు, నిన్ను నేను వదిలిపెడుతున్నాను. నీ తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు నీ కోసం. ఇక నువ్వు స్వేచ్ఛగా బతుకు.
ముని మాటలు విని వేటగాడు జింక పిల్లను అడవిలో వదిలిపెట్టి ఉట్టి చేతులతో ఇంటికి తిరిగి వస్తాడు. మూడు రోజుల నుంచి తిండి లేక పస్తులున్న కొడుకు భార్య ఉట్టి చేతులతో ఇంటికొచ్చిన భర్తను చూసి బాధపడతారు. ఆ రోజు రాత్రంతా పస్తులు ఉంటారు.
తెల్లారేసరికి వేటగాడు అడవికి బయలుదేరి వెళ్తాడు.
వెళ్ళాడు. మేకను వేటాడి భుజాన వేసుకుని వస్తుండగా మళ్ళీ దారిలో వాడికి ముని ఎదురయ్యాడు. ఆ గాయాలతో బాధపడుతున్న మేకపిల్లను చూసి ముని వేటగాడితో ఇలా అంటాడు.
నాయనా, ఆ గాయాలతో ఉన్న మేకను నేల మీద పడుకోబెట్టు. వెంటనే వేటగాడు ఆ మేకను నేల మీద పడుకోబెడతాడు.
ముని చేతితో మేకను తాకుతాడు. వెంటనే మేక లేచి మానవ భాషలో మాట్లాడుతుంది.
అయ్యా, నిండు చూలాలతో కదలలేని స్థితిలో ఉన్న నా భార్యకు ఆహారం కోసం తిరుగుతున్నాను. నన్ను వేటాడడం ధర్మమేనా? సాటి ప్రాణిగా ఆలోచించువయ్యా.
నిజమే నీ మాటలు. ఎందుకంటే నా భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఎలా పరిస్థితిలో ఉందో నాకు బాగా గుర్తుకుంది. నిన్ను విడిచిపెడుతున్నాను. నువ్వు నీ భార్య దగ్గరికి వెళ్ళు. ఇంకెప్పుడు నా కంట పడవద్దు.
వేటగాడు ఇల్లు చేరేసరికి ఆకలి బాధకు నీరసించి కాంతి లేని కళ్ళతో ఆశగా ఎదురు చూస్తున్న భార్యాబిడ్డలను చూసేసరికి వేటగాడు గుండె కరిగిపోయింది. జీవితంపై విరక్తితో అడవిలో తిరిగి వచ్చాడు. మునిని కలుసుకుని ఇలా అంటాడు.
స్వామి, మీ వల్ల నాకు దయాదాక్షిణ్యాలు అలవాటు పడ్డాయి. అందుచేత వేటాడలేక నా బిడ్డను, భార్యను పస్తులతో చంపుకుంటున్నాను. ఆ ఘోరం చూడలేక దీనికి అంతటికి కారణం అయిన నేను మీ ఎదుట ఉరిపోసుకొని చావాలని ఇక్కడికి వచ్చాను స్వామి.
ఆ మాటలు విన్న ముని జాలితో చూసి ఇలా అంటాడు. నా ఉద్దేశం నిన్ను జీవహింస మానేయాలని, పస్తులతో చావుమని కాదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నువ్వు బతకడానికి వేట ఒక్కటే మార్గం అనుకుంటున్నావేమో, అది పొరపాటు.
స్వామి, అయితే మేము బతకడానికి మార్గం ఉంటే మీరు సెలవు ఇవ్వండి స్వామి.
తప్పకుండా నాయనా. అక్కడ చూడు, ఆశ్రమంలో మేస్తున్న కొన్ని ఆవులను, వాటిని తోలుకోపో. వాటిని చక్కగా మేపి అవి ఇచ్చే పాలను అమ్మితే నీకు హాయిగా రోజులు ఎందుకు గడిచిపోవు చెప్పు. వాటిని తీసుకెళ్ళు నాయనా.
ఆ వేటగాడు ముని ఇచ్చిన ఆవులను తీసుకెళ్ళి వాటిని మేపుతూ అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. వేటగాడు పశువు పోషకుడుగా మారిపోయాడు. వాడు వాడి భార్య బిడ్డలను పాడి ఆవులు సంరక్షణలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా చూసుకుంటూ వాటి పాలను దగ్గరలో ఉన్న పట్టణంలో అమ్మి హాయిగా జీవించసాగాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.